మహాలక్ష్మి దేవికి ప్రీతిపాత్రమైన కొన్ని అఖండ దైవిక వస్తువులు ప్రకృతిలో ఉన్నాయి. వాటిల్లో అత్యంత శక్తివంతమైనది, ముఖ్యమైనది దక్షిణావృత శంఖము. ఈ దక్షిణావృత శంఖం అనేక రకాలైన శంఖాలు ఉంటాయి. వామావృత శంఖము, దక్షిణావృత శంఖము, గోముఖి శంఖము, ఇలా అనేక రకాలైన శంఖాలు ఉంటాయి. అయితే శంఖాలన్నింటిలో కూడా దక్షిణావృత శంఖానికి ప్రధానమైన ప్రాముఖ్యత ఉంది. దానికి కారణం ఏమిటంటే శంఖం అనేది సముద్రంలో నుంచి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రంలో నుంచి పుట్టింది. అందుకే సముద్ర రాజ తనయ అయినటువంటి లక్ష్మీదేవికి శంఖం అంటే ఎంతో ఇష్టం. శ్రీ మహావిష్ణువు శంఖాన్ని తన దక్షిణ హస్తంలో ఉంచుకున్నప్పుడు అది దక్షిణామూర్తి శంఖం అయింది. అందుకే దక్షిణామూర్తి శంఖం ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షము అలాగే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద సులభంగా ప్రకటిస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మీ దక్షిణావృత శంఖాన్ని మనం పరిశీలించినట్లయితే దక్షిణ ఆవృతము, ఆవృతము అంటే తిరిగి ఉండటం అని అర్థం. దక్షిణం వైపు తిరిగి ఉంటుంది కాబట్టి దీని దక్షిణామూర్తి అంటారు. కుడివైపు తిరిగి ఉంటుంది కాబట్టి దీని దక్షిణావృత శంఖము అంటారు. ఈ దక్షిణామూర్తి శంఖానికి నలభై ఒకటి రోజుల పాటు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి ఆ దక్షిణావృత శంఖాన్ని మీ పూజ మందిరంలో ఉంచుకున్నట్లయితే మహాలక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనందతాండవం చేస్తుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది. ఎప్పటికీ ధన పరంగా ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ దక్షిణావృత శంఖాన్ని పూజా మందిరంలో ఒక పసుపు రంగు వస్త్రం మీద ఉంచి ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణావృత శంఖయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒకటి సార్లు చదువుకుంటే ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్న, ఎలాంటి రుణ బాధలున్న వాటిని తొందరగా బయటపడవచ్చు. ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ దక్షిణావృత శంఖాయ నమః రోజు ఈ దక్షిణావృత శంఖం పెట్టుకుని ఈ మంత్రం చదువుకోండి. విశేషంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అంతే కాదండి, శివుడికి అభిషేకం చేయాలనుకుంటే ఈ దక్షిణామూర్తి శంఖంలో నీళ్లు పోసి ఆ నీళ్లతో శివాభిషేకం చేస్తే తొందరగా శివుడి అనుగ్రహం కలుగుతుంది. అయితే ప్రత్యేకమైన పూజలు నిర్వహించిన దక్షిణావృత శంఖానికి అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది.